మహి: హా, ఇప్పుడే వెళ్తున్నా. ఏంటో నా జీవితంలో అన్నీ ఇలాగే జరుగుతున్నాయి. అయినా తప్పు నాదే. ముందు వెనక చూడకుండా అన్ని నిర్ణయాలు అప్పటికప్పుడు తీసుకుంటే ఇలా కాక ఎలా తగలబడి ఉంటుంది. ఇప్పుడు నా జీవితం ఎలా వెళ్తుందో కూడా తెలియడం లేదు నాకు. అసలు ప్రియ మా ఊరికి ఎందుకు వచ్చిందో ఏమో, కనీసం ఫోన్ కూడా చేయకుండా. ఒకవేళ ఇంటికి వస్తే ఇక్కడే చూసా అన్నాడు, ఇక్కడ లేదు, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇప్పుడు నా పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యిలా అనిపిస్తుంది. ప్రియని ఉమ చూస్తే ఇక ఏమన్నా ఉందా? దేవుడా, ఏంటి నాకు ఈ పరిస్థితి? ఇప్పుడు ఏం చేయాలి నేను? అందరూ బాగా ఎంజాయ్ చేసి మధ్యాహ్నం అనగా ఇంటికి వచ్చారు. సౌమ్య: హే ఉమా, నువ్వు వచ్చి ఉంటే ఎంత బాగుండేది. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము. ఆంటీ అంకుల్ అందరూ ఒక్కసారిగా చిన్నపిల్లలు అయిపోయారు తెలుసా? అవునా? సౌమ్య: అవును, అన్నయ్య కనిపించడం లేదు. ఉమా: ఆయన పొద్దున్నే ఎక్కడికో వెళ్ళాడు, ఇంకా రాలేదు. సౌమ్య: అంటే నువ్వు పొద్దున్నుండి ఇంట్లో ఒక్కదానివే ఉన్నావా? ఉమా: అవును సౌమ్య, మనం అనుకున్నట్టు మహి ఏం మారలేదు. తనకు తెలుసు మీతో వస్తే నేను బాగా సంతోషంగా ఉంటానని ఇలా చేశాడు అనుకుంటా. మనం చాలా ఆశలు పెట్టుకుంటూ ఉన్నాం, ఎక్కువ ఊహించుకుంటున్నామని బాగా అర్థమైంది. సౌమ్య: ఏంటే ఏదో ఆలోచిస్తున్నావు? సరేగాని పద భోజనం చేయి. ఉమా: వద్దులే, ఆయన వచ్చాక చేస్తాలే. అసలు ఏమై ఉంటుంది సౌమ్య? పొద్దున అనగా వెళ్ళాడు, ఇంకా రాలేదు. నువ్వు వెళ్ళి సంతోష్ అన్నయ్యని అడుగు, నీకైతే నిజం చెప్తాడు, నాకేదో ఒక అబద్ధం చెప్తాడు. వెళ్ళు. సౌమ్య: నేను వెళ్ళాలా? ఉమా: అవును, ప్లీజ్ వెళ్ళు, వెళ్ళి అడుగు, తెలుస్తుంది ఎక్కడికి వెళ్ళాడో. సౌమ్య: సరే. ఉమా: అన్నయ్య ఆ గదిలో ఉన్నాడు. సౌమ్య: వెళ్తున్నా. ఈ జెండా కర్ర ఏమంటాడో ఏమో. సంతోష్ గారు, సంతోష్ గారు. సంతోష్: సౌమ్య నువ్వా? రా ఇలా కూర్చో. సౌమ్య: ఏంటి? సంతోష్: అంటే కూర్చోండి అంటున్నా. అమ్మో చాలా కష్టం. సౌమ్య: అవును, అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు, కనిపించడం లేదు. అంటే అది మేము వచ్చినప్పటి నుండి లేడు, అందుకే అడుగుతున్నా. సంతోష్: అదా, వాడు బయటకు వెళ్ళాడు. సౌమ్య: అంటే మీకు తెలీదా ఎక్కడికి వెళ్ళాడో? సంతోష్: అయ్యో ఎలా చెప్పాలి నీకు అనుకుంటూ చుట్టూ చూసి, ఇలా రా, ప్రియ ఊరికి వచ్చింది, అందుకే వాడు వెళ్ళాడు. సౌమ్య: ఏంటి, తను ఇక్కడికి వచ్చిందా? సంతోష్: అవును, పాపం వాడికి కూడా తెలియదు ఇలా వస్తుంది అని. సౌమ్య: అవును పాపం, నోట్లో వేలు పెడితే కొరకడం కూడా తెలియదు మరి. అయినా మీరు మనుషుల ముందు మనుషుల మాట మాట్లాడే మీలాంటి వాళ్ళని చూస్తేనే నాకు అసహ్యం. ఉమతో ఎంత బాగా ఉన్నాడు, ఇంకా తను బాగా చూసుకుంటాడు అనుకున్నా, కానీ ఇలా రెండు బుద్ధులు ఉన్నాయని నాకు అస్సలు తెలీదు. సంతోష్: సౌమ్య. సౌమ్య: అయినా నేను నిన్ను అడిగాను చూడు, అది నా తప్పు. సంతోష్: సౌమ్య అది కాదు అంటే. సౌమ్య: ఏంటి ఇంట్లో పెళ్ళం వీధిలో వద్దు వద్దు, ఇంకో మాట కూడా అనడం వేస్ట్. అయినా ఈ విషయం ఉమకి చెప్పకూడదు. పాపం అన్నయ్యలో మార్పు వచ్చిందని చాలా సంతోషంగా ఉంది. సంతోష్, సౌమ్య, ఉమా. సౌమ్య ఆగు, తనకి నేనంటే ఎందుకు కోపం? ఉమా, సౌమ్య ఏమైంది, ఎక్కడికి వెళ్ళారట? సౌమ్య, అది అది పక్క ఊర్లో ఏదో ఫ్రెండ్స్ పార్టీ ఉందంట, వస్తారంట. అన్నయ్య వస్తూ ఉంటారు కానీ నువ్వు భోజనం చేయి సరేనా? ఉమా, నాకు తెలుసు సౌమ్య నువ్వు అబద్ధం చెప్తున్నావని. నీ వెనకే వచ్చి అంతా వినడం మంచిదైంది. ఇంకోసారి నేను పొరపాటు పడ్డానని నాకు అర్థమైంది. పోనీలే, ఇంకా ఆశ పడకూడదని నాకు మరోసారి దేవుడు గుర్తు చేస్తున్నాడు. సౌమ్య, ఉమా ఏం ఆలోచిస్తున్నావే? ఉమా, ఏం లేదులే. అమ్మా ఉమా, మహి కనపడలేదు వచ్చినప్పటి నుండి, బయటికి వెళ్ళాడా? ఉమా, అవునత్తయ్య వస్తూ ఉంటారులేండి. నువ్వు వచ్చి ఉంటే బాగుండేది. తులసి, ఎందుకు వదిన తను మహి ఇంట్లో ఉంటే తను అక్కడికి వచ్చి ఏం చేస్తుంది? అయినా తనకు అలాంటి సెంటిమెంట్లు ఉంటే చాలా బాగుండేది. ఇలా మరొకరి జీవితంలోకి వచ్చి ఉండేది కాదు. అవును, పక్కింట్లో ఏంటి ఆ అరుపులు? తులసి, నీకు అవి అరుపుల్లా వినిపిస్తున్నాయా? పిల్లల కేరింతలు అంత బాగా నవ్వుతూ పిల్లలు ఆడుకుంటూ ఉంటే. తులసి, అబ్బో దొరికావు, మా వదినతోనే నిన్ను అనిపిస్తా చూడు ఇప్పుడు. అయినా వదిన పక్కింట్లో ఎదురింట్లో వినడమేనా, మన ఇంట్లో ఏమన్నా ఉందా? అడుగు మీ ముద్దుల కోడల్ని. నిన్నగాక మొన్న పెళ్ళైంది, అప్పుడే నా కోడలు కడుపుతో ఉంది. పెళ్ళై 9 నెలలు అవుతుంది కానీ ఇంకా ఇలాంటి విషయం లేదు. ఈ అమ్మాయికి ఎప్పుడు ఇలాంటి మంచి బుద్ధులు వస్తాయి చెప్పు? ఎప్పుడు ఎవరి స్థానంలో దూరిపోవాలి, ఎవరిని ప్రేమించాలి, ఎవరికి ఎంత ఆస్తి ఉంది అని తప్ప మిగతా విషయాలు ఏం తెలుస్తాయిలే. తులసి, నోరు అదుపులో పెట్టుకో, ఇంటి ఆడపిల్ల బాధపడితే బాగుండదు అని ఆగుతున్నా, లేకపోతే. ఉమా, అత్తయ్య వదిలేయండి, అయినా పిన్ని గారు చెప్పిన దాంట్లో కూడా ఏం తప్పు ఉందిలేండి. ఆవిడ కూడా మీకు మంచి జరగాలని అనుకుంటుంది అంతే. తులసి, ఇలాంటి మాటలు బాగానే చెప్పి మా వదిన్ని మార్చావు కానీ నన్ను కాదు. అయినా నీకు ఏం లోపం ఉందో ఏమో ఎవరికి తెలుసు. అందుకే ఇప్పటిదాకా ఎలాంటి కబురు కాకరకాయ లేదు. ముందు నుండి చెప్తూ ఉంటే వినరు. ఈ అమ్మాయి ఇంటికి దరిద్రంగా దాపరించింది, అందుకే ఈ ఇంట్లో ఎటువంటి సంతోషం లేదు. ఇప్పుడు చూడు, 9 నెలలు, ఇంకా కొన్ని రోజులు పోతే సంవత్సరం అవుతుంది. అయినా కూడా ఏముండదు, చూస్తూ ఉండండి. ఈ అమ్మాయి మూలంగా నా అన్నయ్య వంశం ఇలాగే ఉంటుందేమో, మహి దగ్గరే మా నాన్న వంశం ఆగిపోతుందేమో అసలు.
తులసి, ముందు నువ్వు లోపలికి వెళ్ళు, వెళ్ళు, వెళ్ళమన్నా కదా. తులసి, నిజాలు మాట్లాడితే ఇలానే ఉంటాయి అందరికీ. ఉమా, అమ్మ ఉమా. ఉమా, పర్వాలేదు అత్తయ్య, పిన్ని గారు అన్నవి నేనేం పట్టించుకోనులేండి. సౌమ్య, పద, బట్టలన్నీ సర్దుకోవాలి కదా మనం. అమ్మ ఉమా, నాకు తెలుసు నువ్వు చాలా బాధపడతావని. ఆ అమ్మవారు దయ తలిస్తే మళ్ళీ జాతరకు నువ్వు తల్లివే బిడ్డతో ఈ పూజ జరిపించాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఆ తల్లి ఖచ్చితంగా నా కోరిక నెరవేరుస్తుంది చూడు. అప్పుడు నువ్వు చాలా చాలా సంతోషిస్తావు. సౌమ్య, ఉమా ఉమా ఉమా, ఏంటే? సౌమ్య, నీకేం బాధగా లేదా? అంతా నార్మల్గా అన్నీ సర్దుతూ ఉన్నావు. ఉమా, ఎందుకు బాధ, నాకేం లేదు, కానీ నువ్వు ఇవి సర్దుతూ ఉండు, నేను మేడ మీద ఉన్నవి తెస్తాను. మళ్ళీ మనం ఉదయమే బయలుదేరాలి కదా. సౌమ్య, హా. తులసి, ఏంటమ్మాయి ఇంత నార్మల్గా ఉన్నావు, ఇందాక అన్నదానికి నీకు బాధ లేదా? ఉమా, పిన్ని గారు మీరు నాకు తల్లి లాంటి వారు, మీరు నా మంచికే చెప్పారు కదా, బాధ దేనికి చెప్పండి. ఇంకా మేము పిల్లల గురించి ఆలోచించలేదు అంతే, దానికి ఎందుకు బాధపడాలి చెప్పండి. తులసి, చూడు, నా బిడ్డ స్థానంలో నువ్వు ఉన్నావు. నా అన్న ఇంటికి కోడలుగా నా బిడ్డ రావాలని నేను ఎన్ని కలలు కన్నాను. మా అమ్మ కోరిక కూడా అదే. తన నగలు అన్నీ తన మనవరాలకు చెందాలని తను ఎప్పుడు అంటూ ఉండేది. మా అమ్మ కోరిక తీరకుండా చేసింది నువ్వే. నా బిడ్డ అనుభవించాల్సినవన్నీ నువ్వు అనుభవిస్తుంటే చూస్తూ కూర్చుంటాను అనుకోకు. మా వదినను ఇంట్లో అందరినీ బాగా బుట్టలో వేశావు, కానీ నేను అలా వాళ్ళలా కాదు. చూస్తూ ఉండు, నువ్వు ఎప్పటికీ సంతోషంగా ఉండలేవు. ఇది ఒక తల్లిగా నా మనసులో నుండి బాధతో వస్తున్న మాటలు. ఉమా, పిన్ని గారు, మన కళ్ళకు కనిపించిందంతా నిజం కాదు. కావ్య చాలా అదృష్టవంతురాలు. ఈ విషయం ఏదో ఒక రోజు మీకే తెలుస్తుంది. అప్పుడు మీరు కూడా నన్ను అన్న ఈ మాటలకి చాలా బాధపడతారు. ఇంకా నగలంటారా, అవి నాకు వద్దులేండి. కావ్య పెళ్ళిలో వాటిని అత్తయ్య కానుకగా కావ్యకి ఇస్తుంది. వాటిని ఇప్పటి వరకు నేను వేసుకోలేదు. అయినా వాటిని వేసుకునే అర్హత, స్థానం నాకు రెండు లేవు లేండి. తులసి, నిన్ను చూస్తుంటే నాకు. సౌమ్య, ఉమా ఉమా ఉమా, ఏంటి సౌమ్య? సౌమ్య, అంటే ఆంటీ పిలుస్తున్నారు. ఉమా, వస్తున్నా పిన్ని గారు, ఇప్పుడే వస్తాను. తులసి, వెళ్ళు వెళ్ళు, నువ్వు నగలు ఇవ్వడం కాదు, అవి దానికి చెందాల్సిన నగలు. మధ్యలో నువ్వు వచ్చావు, నా కూతురికి చెందాల్సినవన్నీ దానికి చెందేటట్టు చేస్తా చూడు. ఉమా, ఏంటి కావాలని నువ్వు పిలిచావు కదా? సౌమ్య, హా, ఇంకా ఎన్ని అనిపించుకుంటావు నువ్వు? నీకు బాధ ఉండకపోవచ్చు కానీ నాకు ఉంటుంది. ఉమా, సౌమ్య, చాలా thanks. ఆయన కట్టుకున్న భర్తకే లేదు నా మీద, నీకుంది. ఇది కూడా బాగానే ఉందిలే, పద.
ఇంకా ఇంటికి రాలేదు మహి, సాయంత్రం కావస్తుంది. అంటే ప్రియతో బాగా ఊరంతా తిరుగుతూ ఉంటాడు. తను పక్కనుంటే ఆయనకి ఇంకెవరు గుర్తు వస్తారు? నేనైతే అస్సలు గుర్తు కూడా ఉన్నాను. కానీ మధ్యాహ్నం భోజనం చేశాడో లేదో ఫోన్ చేస్తే వద్దులే మళ్ళీ అరుస్తాడు. ఇంకా ఇంటికి రాలేదు అత్తయ్యకు లేట్ అవుతుంది అని మహి ఫోన్ చేసినట్టు అబద్ధం చెప్పాను. కానీ నాకెవరు చెప్తారు అసలు ఎక్కడికి వెళ్ళారు, ఇంత టైం అవుతుంది. మనసులో కంగారుగా ఉంది. ఫోన్ చేస్తా, లిఫ్ట్ చేయలేదు. నా నంబర్ అని ఏమో దేవుడా, ఏంటి నా పొద్దున వెళ్ళాడు ఇంకా రాలేదు. పోనీ ప్రియకు ఫోన్ చేస్తా, తను ఫోన్ కూడా పనిచేయలేదు. ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ మేడ మీద తిరుగుతూ ఆలోచిస్తూ ఉండగానే మహి, ఉమా ఉమా ఏంటి మీరు వచ్చారా? కనీసం ఫోన్ కూడా చేయలేదు. మీకు కొద్దిగా కూడా బుద్ధి లేదు. మీకు కనీసం చెప్పాలన్న కామన్ సెన్స్ లేదు మీకు. మహి ఏంటి? ఉమా అయ్యో అంటే అత్తయ్య కంగారు పడతారు కదా అందుకే అలా అన్నా. ఇంతకీ ఎక్కడికి వెళ్ళారు మీరు? మహి అంటే అది. ఉమా వద్దులేండి, ముందు మీరు భోజనం చేదురు పదండి. మహి కనీసం నన్ను ఏమీ అడగవా? ఉమా ఎందుకు అడగాలి, నేను మీకు ఏమీ కాను. అడిగి ఏం ప్రయోజనం చెప్పండి. మహి ఉమా ఏంటి నువ్వు అసలు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే. ఉమా ఏం చెప్తారు మీరు? ప్రియని పూజకు పిలిచాను, ఇద్దరం కలిసి పూజ చేశాం, తనకు ఊరంతా చూపించి చివరికి తను బస్ ఎక్కించి ఇంటికి వచ్చాను అని చెప్తారా? లేక ఎందుకు తనకి చెప్పాలి ఇదంతా అని ఏదో ఒక అబద్ధం చెప్తారు అంతే కదా. అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది, నాకు ముందే తెలుసు కదా. ఇంకా ఏం చెప్పాలి మీరు నాకు? ఓ లేకుంటే ఇంకా నాకు ఆంక్షలు విధిస్తారా, నువ్వు ఇలా ఉండకు అలా ఉండకు అని. ఇవన్నీ విని విని చాలా అలసిపోయా మహి. దేనికైనా హద్దు ఉంటుంది. నేను కూడా ఎన్ని అని సహించాలి చెప్పండి. మహి ఉమా నేను చెప్పేది విను. ఉమా నేనేమి వినాలి అనుకోవడం లేదు, కిందికి రండి భోజనం చేదురు. ఇలా మాట్లాడుకుంటూ ఉంటే ఈ మాటలు విని అత్తయ్య పైకి రావచ్చు, పదండి. మహి ఉమా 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 మహి చెయ్యి వదలండి. మహి నేను చెప్పేది నువ్వు విను ముందు. ఉమా ఓ మీరు చెప్పింది వినకపోతే ఇంకా చెయ్యి కూడా చేసుకుంటారన్నమాట. మహి చెయ్యి వదలండి, చాలా నొప్పిగా అనిపిస్తుంది. మహి వదలను, ముందు నేను చెప్పేది వినాలి నువ్వు. ఉమా మహి ప్లీజ్, గాజులు గుచ్చుకుంటూ ఉన్నాయి, వదలండి. మహి అయ్యో ఉమా సారీ. ఉమా పర్లేదు. మహి ఉమా ఆగు. ఉమా ఏంటి నేను తను కోపంగా ఏదో అంటే నేను కూడా అలానే కోపంగా రియాక్ట్ అవుతున్నా అనుకుంటూ తన వెనక్కి వెళ్ళాడు. ఉమా ఉమా ఇటువు, నేను పౌడర్ వేస్తా. ఉమా వద్దులేండి, అయినా ఇక్కడ ఎవరూ లేరులేండి మీరు నటించడానికి. పర్లేదు నేను రాసుకుంటా. మహి ఏంటి ఉమా ఇలా మాట్లాడుతున్నావు, నేను చెప్పేది విను ముందు. ఉమా వద్దులేండి, మీరు చెప్పింది వింటూ చేస్తూ ఇక్కడ దాకా వచ్చాను, ఇంకా వింటూ వాటిని పాటిస్తూ పోవడం నా వల్ల కాదు. కానీ వెళ్ళండి, భోజనం చేయండి. ఓ మీరు భోజనం కలిసి తిని ఉంటారు కదా, నేనే పిచ్చిదాన్ని మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నా. వెళ్ళి పడుకోండి, నాకు కూడా బాగా నిద్ర వస్తుంది. మహి ఉమా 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 మహి మిమ్మల్ని ఇలా అనడం ఇబ్బందిగా ఉన్నా ఇంకా మీకు దగ్గర దూరం అయిపోవడం నా వల్ల కాదు. అందుకే నేనే మీకు దూరంగా ఉండడం అలవాటు చేసుకుంటున్నా. ఎలాగో నేను ఇలానే కదా ఉండాల్సిందే, ఇప్పటి నుండి అలవాటైతే బాగుంటుంది. మహి ఉమా ఎందుకు నువ్వు ఇలా మారిపోయావు? నాకు నువ్వంటే ఇష్టం లేనప్పుడు నాకు దగ్గర అవ్వాలని చూసావు, ఇప్పుడేమో నాకు నేనుగా ఇష్టంతో నీకు దగ్గర అవ్వాలని చూస్తుంటే దూరంగా వెళ్తున్నావు. నాలో కొన్ని తప్పులు ఉన్నాయి, కానీ వాటిని సరిదిద్దడానికి కూడా నాకు అవకాశం ఇవ్వకుండా ఇలా చేస్తే ఎలా చెప్పు? అయినా మొదటి నుండి నేను నిన్ను ఎప్పుడూ బాధ పెడుతూ వచ్చాను కదా, ఆ బాధ ఏంటో నాకు ఇప్పుడు బాగా అర్థమవుతుంది. నువ్వు ఎంత బాధను అనుభవించావో నాకు ఇప్పుడు తెలుస్తుంది ఉమా. రియల్లీ సారీ ఉమా, ఇంకెప్పుడు నేను బాధ పెట్టను. చూస్తూ ఉండు, నాలో నువ్వు ఒక కొత్త మార్పుని చూస్తావు. Love you Uma, love you so much. Mahi అబ్బా ఏంటి నేను ఇలా నిద్రపోయాను, దేవుడా ఎంత అవుతుంది? ఏంటి 11 అయింది, కానీ ఎవరూ నిద్ర లేపలేదు నన్ను, ఉమ కూడా లేపలేదు. ఈ పాటికి టీ తెచ్చేది, ఏమై ఉంటుంది? బయట ఎవరూ లేరు, ఎక్కడికి వెళ్ళారు? రాఖీ ఏంటి బావగారు పిల్లిలా వస్తున్నారు? మహి ఏంటి నేనా పిల్లినా? రాఖీ అవును కదా, మరి అలా చూస్తూ వస్తే అలాగే అంటారు మరి. మహి అది సరే కానీ ఇంట్లో ఎవరు లేరు? రాఖీ అదా అక్క ఆంటీ సౌమ్య అక్క దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళారు. మీ కిల్లర్ ఆంటీ ఏమో ఆ గదిలో ఉన్నారు, మీ ఫ్రెండ్ మేడ మీద ఉన్నాడు. మహి ఈ కిల్లర్ ఆంటీ ఎవరు? రాఖీ ఇంకెవరు, మీ అత్తగారు. అందరినీ మాటలతోనే చంపుతూ ఉంటారు కదా, అందుకే ఆ పేరు పెట్టా. మహి అందరినీ ఏమంటున్నారు అత్తయ్య, అసలు ఎవరినన్నారు? రాఖీ అవన్నీ వదిలేయండి. మహి అసలు ఏమన్నారు అత్తయ్య? రాఖీ చెప్పు అసలు ఏం జరిగింది? రాఖీ అదేం లేదులేండి బావగారు, అసలే నాకు టైర్డ్గా ఉంది, మళ్ళీ కార్ డ్రైవ్ చేయాలి, నన్ను వదిలేయండి, కాస్త రెస్ట్ తీసుకుంటాను.
మహి, కార్ డ్రైవ్ ఏంటి రాఖీ, ఎక్కడి దాకా ప్లాను? రాఖీ, అదేంటి మీకు తెలీదా? మేము ఊరికెళ్తున్నాం కదా, ఉమా అక్కనే అన్నీ రెడీ చేసింది. వాళ్ళు వస్తే లంచ్ చేసి బయలుదేరడమే ఆలస్యం. అన్నీ తెలిసి కూడా తెలియనట్టు అడుగుతుంటారు బావగారు. ఆట పట్టించడానికి నేనేమి మీ మర్దల్ని కాదు. మహి, ఏంటి ఉమా ఊరికెళ్తుందా? తను ఊరికెళ్తే తనను నాతో పాటు ఎలా తీసుకెళ్ళాలి? ఉమా నా నుండి తప్పించుకోవాలని చూస్తున్నావా? నువ్వెక్కడికి వెళ్తావు నాకు తెలుసు, నీకు నేనంటే ఇష్టం. కానీ కొన్ని మనస్పర్ధలు నిన్ను నాకు దగ్గర కాకుండా ఆపుతున్నాయి. నిన్ను ఎలా మార్చాలో నాకు తెలుసులే. తులసి, మహి అక్కడేం చేస్తున్నావు? రా. చూడు, ఆ అబ్బాయితో ఎక్కువగా మాట్లాడకు, చులకనైపోతావు. ఇంటి అల్లుడు అంటే ఆ మాత్రం హోదా ఇవ్వాలి, అర్థమైందా? మహి, అత్తయ్య అది అది. తులసి, చూసావురా నీ పెళ్ళాంని గురించి ఆలోచించకుండా ఎలా వెళ్ళిందో. మహి, అత్తయ్య నాకు ఇప్పుడు టీ కావాలి కానీ. తులసి, అయ్యో ఉండు నేను తెస్తాలేరా. మహి, నీ చేతి టీ ఎంత బాగుంటుందో. మహి, అమ్మయ్య టీ సాకు చెప్పి అత్తయ్య వంటగదిలోకి వెళ్ళేటట్టు చేశాను. అసలు రాఖీ అలా ఎందుకన్నాడో తెలుసుకోవాలి. సంతోష్, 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 ఏంట్రా? మహి, రాఖీ అత్తయ్యను ఏదో అంటున్నాడు. అత్తయ్య ఏమన్నారా అసలు? నిన్న ఏం జరిగింది? ఉమ కూడా కోపంగా ఉంది, ఎప్పుడూ అలా మాట్లాడలేదు నాతో. సంతోష్, అంటే అది అది. మహి, అసలు ఏంట్రా ఏం జరిగింది? రాఖీ అలా ఏం లేకుండా అనడు, అసలు ఏ విషయం పట్టించుకోడు. కానీ అత్తయ్యకి కిల్లర్ అని పేరు పెట్టినప్పుడు ఏదో ఉంది అనుకున్నా. ఏంట్రా అది, ఏంటో చెప్పరా? సంతోష్, మహి మీ అత్తయ్య ఎలా చెప్పాలి నీకు? మహి, ఏంటి చెప్పు. సంతోష్, పాపం ఉమని చాలా దారుణంగా అవమానించింది. పక్కింట్లో పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని చూసి ఉమకి పిల్లలు పుట్టడం లేదని, తన వల్ల మీ నాన్న వంశం, నువ్వు తండ్రివి కాలేవని, ఇంకా ఇంటికి దరిద్రంగా తను వచ్చిందని చాలా మాటలు అనింది. మహి, అమ్మ ఏమీ అనలేదా? సంతోష్, ఆంటీ అంటున్నా నీకు తెలుసు కదా మీ అత్తయ్య సంగతి. మహి, మరి ఉమా? సంతోష్, ఉమ ఏమంటుంది? ఏమనలేదు పాపం, తను నిన్నటి నుండి అన్నం కూడా తినలేదు. పైగా ఈరోజు గుడిలో. మహి, ఏంటి ఈరోజు గుడిలో? సంతోష్, ఏదో ఆంటీ మీ పెళ్ళైతే కోడలతో ఏదో మొక్కు చెల్లిస్తానని మొక్కుకుందంట, ఉదయమే వెళ్ళారు. మహి, అవునా? సంతోష్, మహి నాకు తెలుసురా నీకు తనంటే ఇష్టం, కానీ నువ్వు తన్ని చాలా బాధ పెట్టావని నాకు అనిపిస్తుంది. అందుకే ఉమ నిన్ను నీలో మార్పును కూడా ఏదో అవసరానికి మారావని అనుకుంటుంది. మహి, అవును సంతోష్, నిజమే. అందుకే తనలో మళ్ళీ నా పట్ల నమ్మకం కలిగేలా చేస్తా. సంతోష్, హా సరే కానీ ఉమా వాళ్ళు ఊరికి వెళ్తారట, నువ్వేమో హెల్ప్ అది ఇది అన్నావు సరేగా, కానీ నాకు ఏ హెల్ప్ చేయలేదు. పైగా నీ వల్ల సౌమ్య దృష్టిలో నేను కూడా నీలా అయిపోయా. నన్ను చూసేనే ఇంత ఎత్తున ఎగురుతుంది, ఇంకా మాట్లాడడం అటు ఉంచి ఆ చూపుతోనే కాల్చుతుంది. మహి, నీకు అలానే కావాలి. రే మహి. మహి, అబ్బా నేను ఉన్నాగా, ముందు నేను ఉమతో పాటు వాళ్ళ ఊరికి వెళ్ళాలి, లేదా తనను నాతో పాటు ఇంటికి తీసుకెళ్ళాలి. తులసి, మహి మహి మహి, హా వస్తున్నా అత్తయ్య. ఐడియా, అత్తయ్య దొరికారు. అత్తయ్య మీరు ఇప్పుడు నా ప్లాన్లో మెయిన్ క్యారెక్టర్. తులసి, ఏంటో అది నా ఇప్పుడా వచ్చేది? తులసి, ప్రదక్షిణలు మొక్కులు అన్నీ అయ్యేసరికి ఇంత లేట్ అయింది. తులసి, అవునా, ఈ అమ్మాయికి కనీసం మొగుడు ఎలా ఉన్నాడో అన్న ధ్యాసే లేదు. ఉమా, ఏమైంది పిన్ని గారు? తులసి, పాపం మహి తలనొప్పి తలనొప్పి అంటూ ఉదయం నుండి ఆ గదిలోనే ఉన్నాడు. ఉమా, అవునా, మహి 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 అత్తయ్య చెప్తూ ఉంటుంది, చూద్దాం ఉమా ఇంకా నా మీద కోపంగా ఉందా లేదా అన్నది. అమ్మో ఉమా వస్తుంది అనుకుంటా. ఉమా, మహి మహి మహి, ఎవరు? ఉమా, నేను ఉమని మహేశ్వర్ గారు. ఇప్పుడు మీకు ఎలా ఉంది? మహి, ఏంటి ఉమా అంతలోనే ఎలా పిలుస్తుందో చూడు, నన్ను మహి అంటే తన సొమ్ము ఏం పోతుంది? ఉమా, దుప్పటి తీయండి, కాస్త ఇది రాస్తాను. మహి, హా. ఉమా, అయినా మీరు లేటుగా లేయడం వల్ల అనుకుంటా, అందుకే ఇలా తలనొప్పిగా ఉంది అనుకుంటా. ఇంకా ఏమీ తినలేదా మీరు? మీకోసం హాట్ బాక్స్లో టిఫిన్ ఉంది కదా. ఏంటి ఏం మాట్లాడకుండా ఆలోచిస్తున్నారు? మహి, ఇంత ప్రేమ నాపై పెట్టుకుని పైకి కోపంగా ఎంత బాగా నటిస్తున్నావు అని చూస్తున్నాను, ఇంకేముంటుంది చెప్పు. ఉమా, ఏంటి అలా చూస్తున్నారు? అంటే మీకు నొప్పిగా లేదా? మహి, అబ్బా నొప్పిగా ఉంది. ఉమా, ఉండండి భోజనం చేసి టాబ్లెట్ వేసుకుందరు, ఇప్పుడే తెస్తాను. ఉమా, నాకు తెలుసు నువ్వు చాలాసేపు కోపాన్ని నటించలేవని. ఉమా, మహి ఇదిగోండి తినండి, ఈలోపు టీ తెస్తాను. మహి, నువ్వెక్కడికి? ముందు ఇలా కూర్చో. అరే కూర్చో. ఆను ఆ ఆను. ఉమా, ఆ. మహి, నాకు తెలుసు నువ్వేమీ తిని ఉండవు అని. నిన్న నేను లేను అని ఆ టెన్షన్లో నిన్న అసలు భోజనం చేయలేదు కదా, ఈరోజేమో గుడి అంటూ వెళ్ళావు, ఇలా ఉంటే ఎలా అనుకుంటూ తినిపిస్తూ ఉన్నాడు. ఉమా, నేను ముందులా కాదు, నేను చాలా మారాను. అసలు నాకు ముందు నువ్వంటే కోపం, కానీ ఇప్పుడు నువ్వంటే నాకు చచ్చేంత ఇష్టం. I love you Uma, love you so much. Uma, వద్దు మహి, ఈ ప్రేమలు ఇవన్నీ నా వల్ల కాదు. ఇప్పటికే నీకు దూరంగా ఉండలేక చచ్చాను, మళ్ళీ నీకు దగ్గరై దూరం అవడం నా వల్ల కాదు. మహి, నీ పిచ్చి, నేను నీకు దూరంగా ఎందుకు అవుతా చెప్పు, నువ్వు నా ప్రాణం.
ఉమా మహి అంటూ గట్టిగా హగ్ చేసుకుని తనివి తీరా ఏడుస్తూ ఉంది మహి. మహి కూడా ఉమా లోపల దాచుకున్న బాధ కన్నీళ్ళ రూపంలో వస్తుంటే అలాగే తల నిమురుతూ ఉండిపోయాడు. ఉమా ఇక చాలు ఏడవకు ఉమా, ఏడవకు ఉమా, ఉమా చెప్తున్నాగా. ఉమా మహి మహి ఏమైంది అలా అంటున్నారు? మహి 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 హ ఉమా నువ్వు అక్కడ నిలబడ్డావు, ఇక్కడ ఉండాలి కదా. ఉండాలి, పైగా ఏడుస్తూ ఉన్నావు. ఉమా ఏంటి మీరు అనేది? నేను ఇప్పుడే కదా భోజనం తీసుకుని వస్తున్నా, ఏమైంది మీకు? తీసుకోండి భోజనం చేయండి, ఈలోపు టీ తెస్తాను, తాగి టాబ్లెట్ వేసుకోండి, తగ్గిపోతుంది. ఇక మీ బట్టలు ఇక్కడ పెట్టాను, మీరే కబోర్డ్లో పెట్టుకోండి. మహి ఓ నేను పగటిపూట కలకన్నానా? నా ముఖం. ఉమా నువ్వు ఇంకా మర్చిపోలేదా ఆ రోజు జరిగింది? బట్టలు అక్కడే పెట్టావు. ఉమా అయ్యో అదేం లేదు, కాస్త వంటగదిలో పని ఉంది అందుకే, తినండి ఇప్పుడే వస్తా. మహి ఉమా ఉమా ఏంటండి ఇంకా ఏమన్నా కావాలా? మహి వద్దు, తనతో మాట్లాడాలంటే ఎందుకంత భయంగా ఉంది నాకు. ఊహల్లోలాగా తన చేయి పట్టుకొని తినిపిస్తే బాగుండేది కదా, ఊహ నిజమైతే బాగుండు. రాఖీ అక్క వెళ్దామా? అన్నీ కారులో పెట్టా. ఉమా రాఖీ మహికి హెల్త్ బాగాలేనట్టుంది, మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తా. రాఖీ అక్క బావను మనతో పాటే. ఉమా వద్దులే మీరు వెళ్ళండి, నేను రేపు ఉదయం వస్తా. మహికి బాగాలేకపోతే ఎలా వస్తా అని చెప్పు. రాఖీ సరే సౌమ్య అక్క నేను వెళ్తాంలే. ఉమా హ. సంతోష్ సౌమ్య వెళ్తే ఎలా? ఇక్కడ నేనుండి దోమలు కొట్టుకోవాలా ఏంటి? మిమ్మల్ని వెళ్ళనివ్వను కదా. ఏం చేయాలి? మహి నువ్వే దిక్కు. రేయ్ మహి రేయ్ నువ్వే ఏదో ఒకటి చేయాలి. సరే ఆపుతాను కానీ నువ్వు నీ ప్రేమ విషయం చెప్పు తొందరగా. సంతోష్ చెప్పాలంటే భయంగా ఉంది నాకు. మహి అలా చెప్పకుండా ఉంటే మరింత దూరం అయిపోతారు. సంతోష్ సరే సాయంత్రం చెప్తాలే. కానీ మహి లేని తలనొప్పిని ఉన్నట్టు బాగానే యాక్ట్ చేసి ఉమా వెళ్ళకుండా ఎంత బాగా ప్లాన్ వేసావు, నిజంగా నువ్వు నువ్వే అసలు నువ్వు. మహి రే సంతోష్. సంతోష్ ఏమైందిరా? మహి అక్కడ చూడు. సంతోష్ ఉమా నువ్వెప్పుడొచ్చావు? ఉమా అంటే ఆయన లేని తలనొప్పిని ఉందని నన్ను వేరేదాన్ని ఎలా చేశాడో నువ్వు చెప్పేటప్పుడే అన్నయ్య. సంతోష్ ఉమా అది. మహి సంతోష్ నువ్వు వెళ్ళు. ఉమా వెళ్ళన్నయ్య మీరు వెళ్ళండి. ఉమా మహి ఉమా అది నేను. ఉమా అయినా నిన్ను అనుకుని ఏం లాభం, ముందు నాది కదా తప్పు. మహి ఉమా. ఉమా అవును మహి, నిన్న మీరు ఎక్కడికి వెళ్ళారో తెలిసి కూడా మీకోసం భోజనం కూడా చేయకుండా ఎదురు చూస్తూ పిచ్చిదానిలా ఉన్నా కదా, నాకు ఇలానే జరగాలి. అసలు మీరు ఏం చేస్తున్నారో కూడా నాకు తెలుసు.
మీ జీవితం మీరు బాగానే ప్లాన్ చేసుకున్నారు. కానీ నేనే అడుగడుగునా మీరు నన్ను ఎలా కోపడతారో, ఏ విషయానికి ఎలా తిడతారో తెలిసి, మీ దృష్టిలో నేను ఎలాంటి దాన్నో తెలిసి కూడా మీకు తలనొప్పి అంటే అవన్నీ పక్కన పెట్టి మీకు ఎలా ఉందో అని పరిగెత్తుకుంటూ వచ్చి మీకు అన్నీ దగ్గరుండి చేస్తున్నా చూడు. నిజంగా నాకు బుద్ధి లేదు. అసలు గుడిలో నేను ఎలా ఉన్నానో కూడా మీకు తెలియదు కదా. అయినా నా గురించి తెలుసుకోవాల్సిన అవసరం మీకేంటి చెప్పండి? ఎవరు ఏమన్నా మీకేంటి చెప్పండి? పాపం మీ అత్తయ్యకి ఇవన్నీ తెలియదు కదా, అందుకే నన్ను ఇంటికి దరిద్రం అంటూ ఇంకా నన్ను పిల్లలు పుట్టలేదని చాలా మాటల్లో అనింది. కానీ ఇక్కడ కనీసం మనిషిగా కూడా చూడరు. ఇక భార్య స్థానం ఇచ్చి ఇంకా పిల్లలు పైగా తల్లి స్థానం ఇస్తారంటే అది మళ్ళీ జన్మలోనే. అయినా ఇవన్నీ మీకెందుకు చెప్పండి? మీకు మీ తల్లిదండ్రులు ఇంకా ప్రియా ఉంటే చాలు. పెళ్లి చేసుకున్న పాపానికి, సారీ, మీకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నా కదా, అందుకే మీ మాటలన్నీ పడుతూ మీరేం చెప్పినా చేస్తూ మీరు మారుతారు అనుకుంటూ ప్రతి క్షణం ఎదురు చూడలేకపోతున్నాను మహి. నేను మనిషినే, నాకు ఫీలింగ్స్, ఆత్మాభిమానం అన్నీ ఉంటాయి. వాటన్నిటిని కంటే మీరే ఎక్కువ అనుకున్నా. కానీ మీరు నన్ను ఒక అలుసుగా చులకనగా చూడడం కాదు కదా, మనిషి కంటే హీనంగా చూస్తున్నారు. చాలు మహి, మీరు మారుతారన్న ఆశ కూడా నాకు లేదు. ఇలా ఈ రోజు రోజు ఏదో ఒకటి చేసి బాధ పెట్టే కంటే ఒకేసారి నన్ను చంపేయండి ప్లీజ్.